పేదరికంతో ఇబ్బందులు పడుతున్న ముస్లింలకు తోటి ముస్లింలు చేయూతనివ్వడం గొప్ప విషయమని మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలి అని కోరారు. గాజువాక అరవై ఆరవ వార్డులోని ముస్లిం నేత షేక్ మదీనావలి ఆధ్వర్యంలో దివంగత షేక్ ఇస్మాయిల్ పేరిట పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా నాగిరెడ్డి పాల్గొని నూట యాభై మంది పేద ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏటా రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఇలా సేవ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి ఎస్ఎండి గౌస్, పెదిరెడ్ల ఈశ్వర్రావు, పేరం రామకృష్ణారెడ్డి, సఫీ, సాహిద్, మాదార్ వలి, సురేష్, వాయిస్, సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
అంటే రంజాన్ మాసంలో పేద వృద్ధులకు నా యొక్క నా యొక్క కష్టార్జితంతో నేను ఒక పక్కన పెట్టి పేదలకి సాయం చేయడం నాకు అలవాటు. ఎందుకంటే నేను నేను ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు దాంట్లో కొంత డబ్బులు తీసి పేదలకి ఇచ్చి వాళ్ళు రంజాన్ సంతోషంగా జరుపుకోవాలని పేదలకి నేను ఇవ్వడం జరుగుతుంది. మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ జానీ గారు ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని నేను దేవుడిని కోరుకుంటున్నాను. ఈరోజు మా గురువర్యులు నాగిరెడ్డి గారు ఎప్పుడు పిలిచినా ఆయన చేతుల మీదుగా ప్రతి సంవత్సరం ఆయన వచ్చి ఆయన చేతుల మీదకి ఇచ్చే వరకు నేను ఆయన పిలుస్తూనే ఉంటాను. నేను ఎందుకంటే ఆయన చేతి మీద పది సంవత్సరాలు బట్టి ఆయన చేతుల మీదే ఇస్తున్నారు. వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి పేదల చేతిలో ఈ యొక్క సేమియా ప్యాకెట్ కిట్ అనమాట. మొత్తం ఏమీ లేదు, అంత కిట్ కూడా మొత్తం ఐటమ్స్ కూడా అందులో ప్యాక్ చేసి ఉంటుంది. వాళ్ళు అలా ఇంటికి తీసుకెళ్ళి అలాగా తయారు చేసుకుంటారు. ఎందుకంటే నేను నాకు మా నాన్నగారు ఒక ఆనవాయితీ నాకు ఉంది. ఎందుకంటే నాకు చాలా ఎందుకంటే పేద కుటుంబంలో పుట్టినవాడు మా నాన్న. దాన్ని బట్టి ఇలా కార్యక్రమం చేసి నేను పేదలు ఆదుకోవాలనే నా కోరిక.
నాగిరెడ్డి గారి చేతుల మీద అయితేనే ఇస్తారు ఆయన. ఇప్పటికి నేను ఎన్నోసార్లు చూస్తున్నాను, ప్రతిసారి సార్ వచ్చేంతవరకు ఆగాల్సిందే, ఏదైనా సార్ని పిలవాల్సిందే. దేవాన్ గారిని తీసుకొస్తానని ఉదయం చెప్తే లేదు లేదు సార్ ఉండాలి సార్ ఉండాలి అంటే సార్ మీద అంత ప్రేమ అన్నమాట. ఇలాగా మా చాలామందికి డబ్బులు ఉంటాయి అందరికీ, కానీ పెట్టే గుణం ఉండదు. అది దేవుడు కొంతమందికి కలిగిస్తాడు అనమాట. అందులో ముఖ్యుడు మా మదీనా భాష. అందరూ మదీనా భాష అంటారు, చాలామంది మైనార్టీ భాష, మైనార్ మా పార్టీ పరంగా అయితే అందరూ మైనార్టీ భాష మైనార్టీ భాష అని పిలుస్తారు అనమాట. ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేయడం, తనకి అతనికి సంపాదించిన దానిలో ఎంతో కొంత దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది చాలామందికి ఉండదు. కానీ దేవుడు ప్రతి సంవత్సరం ఆయనకి ఇలాగే ఆ ధైర్యాన్ని కలిగించి ఆయన కూడా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ అందరిది సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు
ప్రతి సంవత్సరం కూడా ఈ రంజాన్ మాసంలో పేదలకి
తీసుకుంటాను.
ఖచ్చితంగా తన సంపాదనలో కొంత శాతాన్ని కేటాయించి రంజాన్ తోఫా పేదలకు అందించి హ్యాపీగా రంజాన్ జరుపుకునేందుకు తన శక్తి మేరకి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుండడం అది ఆదర్శనీయమైనటువంటి సాంప్రదాయము. చాలామంది కిందాక గౌస్గా చెప్పినట్టు డబ్బున్న మనసు ఉండాలా, మనసు ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అనిపిస్తుంది. మరి అతని ఆరోగ్యం ఈ మధ్యకాలంలో సరిగా బాగులేకపోయినప్పటికీ ప్రతి సంవత్సరం చేస్తున్న కార్యక్రమాన్ని ఈ రంజాన్ మాసంలో పేదలకి రంజాన్ తోఫా అందజేయాలనేది అతని ఆశయ సాధనకి ఆ రంజాన్ సందర్భంగా మీ అందరికీ కూడా పేదలందరికీ ఈ రంజాన్ తోఫా అందించడం చాలా గొప్ప విశేషం. దేవుడికి దేవుడు ఇంకా అతనికి పది కాలాల పాటు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుని కృపతో ఇంకా ఉన్నతంగా ఆరోగ్యవంతులుగా ఉండి మంచి మనసుని అతనికి దేవుడు ప్రసాదించి ఇలాంటి కార్యక్రమాలు చేయనందుకు ఇంకా అవకాశం కల్పించాలని మీ ద్వారా కోరుకుంటూ.